హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. Shivaratri రోజున లింగోద్భవం సమయంలో అయితే అభిషేకం చేశారండి స్వామివారికి. చాలా బాగా జరిగింది. అదేవిధంగా ఈవినింగ్ టైంలో నేనైతే కొబ్బరికాయ దీపం అయితే పెట్టుకున్నాను. ఈ వీడియోనైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈవినింగ్ టైంలో అయితే నేను కొబ్బరికాయ కొట్టేసి ముందు పక్క ఉన్నటువంటి కొబ్బరి గిన్నెలో అయితే ఈ విధంగా దీపం అయితే పెట్టుకుంటున్నానండి. దీపం ఎలా పెట్టాలంటే ముందుగా మనము ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని అందులో బియ్యం పోసుకొని దానికి ఒక 5 బొట్లు అయితే పెట్టుకోవాలి గంధము కుంకుమతో అయితే. తర్వాత కొబ్బరి గిన్నెకు కూడా ఈ విధంగా 5 బొట్లు అయితే పెట్టుకున్నానండి. కొబ్బరికాయ అయితే మనము పక్కన కొట్టేసుకొని అయితే ఈ విధంగా దీపం అయితే వెలిగించుకోవాలండి. స్వామివారికి అయితే ఒక గిన్నెలో అయితే నైవేద్యం పెట్టవచ్చు, ఒక గిన్నెలో అయితే ఈ విధంగా దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ విధంగా బియ్యంలో కూడా కొద్దిగా పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలండి. ఈ కొబ్బరి గిన్నెలో అయితే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం అయితే వెలిగించుకోవచ్చంట. ఈ కొబ్బరి గిన్నెలోనే ఈ విధంగా 6 ఒత్తులను రెండేసి ఒత్తులు చొప్పున 3 దీపాలుగా అయితే వెలిగించుకోవాలి. ఫస్ట్ ఈశాన్యం వైపు అయితే ఒత్తిని వేసుకోవాలండి. ఈశాన్యం వైపు ఈశ్వరుడైతే ఉంటాడు కదా. తర్వాత తూర్పున, తర్వాత ఉత్తరంన 3 ఒత్తులను అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా 3 జ్యోతులను అయితే వెలిగించుకోవాలి. ఇక్కడ చూడండి, మా జ్ఞానిక అయితే పసుపు కుంకుమ గంధము అంతా కూడా తీసి పూసుకుంటూ ఉంది. నేను ఈ విధంగా పూజ చేసుకునేటప్పుడు జ్ఞానిక అయితే కంపల్సరీ అయితే వస్తుందండి. ఈ విధంగా స్వామికి 3 జ్యోతులను అయితే వెలిగించుకొని తాంబూలం సమర్పించి ఇంకొక కొబ్బరి గిన్నెలో అయితే బెల్లం ముక్క నైవేద్యంగా అయితే పెట్టాను. అరటి పండ్లైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చండి. ఈ విధంగా అక్షింతలు సమర్పించి స్వామికి పూజనైతే చేసుకున్నానండి. కొబ్బరికాయ దీపము మనము ఈ కొబ్బరికాయ దీపం అయితే ఈ విధంగా గుళ్ళో అయినా వెలిగించవచ్చు, లేదంటే ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు. ఈ కొబ్బరికాయ దీపము శివరాత్రి రోజున వెలిగించితే చాలా మంచిది. అది ఈవినింగ్ టైంలో వెలిగించితే చాలా మంచిదంట. నేనైతే ఇక్కడ శివాలయంలో అయితే వెలిగించానండి. చాలామంది సోమవారం రోజు ఇంట్లో అయినా కూడా వెలిగించుతూ ఉంటారు. ఈ విధంగా కొబ్బరికాయ దీపం అయితే వెలిగించుకున్నాను. ఇక్కడ ఇంకొక అమ్మాయి కూడా ఈ విధంగా 365 ఒత్తులు కూడా అయితే వెలిగించిందండి. తర్వాత మిడ్ నైట్ ఇలాగా లింగోద్భవం సమయంలో అయితే స్వామివారికి అభిషేకం అయితే చేశారు. ముందుగా నందీశ్వరుడికైతే అభిషేకం చేశామండి. తర్వాత శివయ్యకైతే అభిషేకం చేశారు. ఇక్కడ మిడ్ నైట్ అయినా సరే ఒక 40 మెంబర్స్ అయితే వచ్చారండి. అందరూ కూడా ఈ విధంగా నందీశ్వరుడికైతే అభిషేకం చేశాము మన చేతులతో స్వయంగా. తర్వాత శివయ్యకైతే అభిషేకం చేశారండి. చాలా బాగా అనిపించింది.
స్వామివారికి అన్నంతో కూడా అయితే అభిషేకం చేశారు. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, వీడియో అంతా కూడా చాలా బాగుంటుంది.
లేదు, ఇప్పుడే అందరం పాలు పోస్తున్నాం అంతే ఫస్ట్ టైం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ విధంగా స్వామివారికి అన్నంతో అయితే అభిషేకం చేశారు. అందరము కూడా దర్శనం చేసుకున్నాము. స్వామివారికి హారతినైతే ఇచ్చారు. తర్వాత ఆ అన్నాన్ని అందరికీ కూడా ప్రసాద రూపంలో అయితే సమర్పించారండి. మళ్ళీ స్వామివారికి ఈ విధంగా పూలతో అయితే అలంకరించి హారతినైతే ఇచ్చారు. అందరూ కూడా హారతినైతే తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని కాసేపు ఉండేసి అందరం కూడా అయితే ఇంటికి వెళ్ళాము. ఇక్కడే అయినా నిద్ర చేస్తే కూడా చాలా మంచిదండి స్వామివారి దగ్గర. కానీ మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందువల్ల మేము కూడా అయితే ఇంటికైతే వెళ్ళాము.
వాళ్ళు టెంటే రావాలి.